హలో ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ తయారీ విధానం: గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్, కారం, సాల్ట్ అండ్ పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ మ్యాగ్నేట్ మనం చేయాలి. చికెన్ బాగా కడిగేసి అందులో మనం ఇప్పుడు చెప్పినవన్నీ మసాలాస్ అన్నీ వేసేసి లాస్ట్లో లెమన్ వేసి దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. చూస్తున్నారుగా, అలా మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తామన్నమాట. నెక్స్ట్ ఆనియన్స్ అలా కట్ చేసి ఆయిల్ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి అలా ఆనియన్స్ అన్నీ ఫ్రై చేయాలి. చూస్తున్నారుగా ఎలా చేస్తున్నారో. అలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం అవి సపరేట్ చేసుకుందాం ఇలా చేసి.
ఫ్రైడ్ ఆనియన్స్.
నెక్స్ట్ ఇలా ప్యాన్ పెట్టుకున్న తర్వాత గీ వేసుకొని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తాం. నెక్స్ట్ మనం రైస్ని వాటర్లో నానబెట్టాం కదా, ఆ రైస్ని కూడా ఇందులో వేసి బాయిల్ చేస్తాం అన్నమాట. అది కూడా 70% బాయిల్ అవ్వాలి. ఇదిగో చూడండి, ఇలా బాయిల్ అయితే చాలు. దీన్ని సపరేట్ చేసేద్దాం. ఇదిగో మనం తీసుకున్న గీ. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టి అందులో గీ వేసి మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఫ్రిడ్జ్లో ఉంది కదా, అది తీసుకుందాం. అది తీసుకొని ఇలా పాన్లో వేసుకొని కలుపుదాం. ఇలా కలిపిన తర్వాత చూడండి ఎంత బాగుంది కదా, చూడడానికి బాగా అనిపిస్తుంది కదా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం, ఓకేనా. నెక్స్ట్ ఇలా ఉడకబెట్టిన రైస్ ఉంది కదా, ఈ రైస్ని కూడా దాని మీద వేసుకుందాం. ఎలా వేయాలో చూడండి, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. రైస్ అంతా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం తీసుకుంటూ మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు అలా రైస్ వేస్తాం. ఎలాగో మనం రైస్ అనేది 70% బాయిల్ అయ్యింది. సో మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ మీద ఇలా వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఇలానే ఉంచేస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది. దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తామన్నమాట. తర్వాత కొంచెం రైస్ తీసుకుంటాం, మళ్ళీ దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మళ్ళీ వేస్తాం. ప్రాసెస్ అనేది అంతా ఇలానే ఉంటుంది.
చూడండి, చూడడానికి ఎంతో బాగుంది కదా రుచికరమైన చికెన్ బిర్యానీ. మీకు కూడా చేయాలి, తినాలనిపిస్తుందా? ఇదిగోండి, ఎంతో రుచికరమైన చికెన్ బిర్యానీ సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా చేయాలనుకుంటే చేసుకోండి. Ready to serve chicken biryani.